అందరికీ నమస్కారం. మీరు చూసిన ఈ మొక్క ఏమిటో తెలుసా? Banana plant. Banana మొక్క మన తోటలో చాలా ఉన్నాయి. ఇవన్నీ బనానా మొక్కలే. మనకి ఆల్రెడీ మూడు గెలలు కూడా కోసేయడం అయిపోయింది. ఇదొకటి, ఇది రెండు, ఇది మూడు. ఈ మూడు గెలలు అయితే మన తోటలో వచ్చేసాయి. మనం కోయడం జరిగింది. అన్ని రెండు గెలలు ఒకేసారి వచ్చేస్తే ఆ పండ్లన్నీ మేము మా చుట్టుపక్కల ఉండే వాళ్ళకి తలా డజన్ అయితే పంచడం అయితే జరిగింది. ఇప్పుడు కూడా సేమ్ అలాగే వన్ వీక్ డిస్టెన్స్లోనే రెండు బనానా ప్లాంట్స్ ఒకేసారి గెల అయితే వచ్చేసాయి. ఇవి చూడండి ఎంత గుబురుగా ఉన్నాయో. మనం న్యాచురల్గా పండించే పండ్లు కాబట్టి అందరూ చాలా ఇష్టంగా తిన్నారు. మేము ఇచ్చిన పండ్లు తిన్న తర్వాత మన దగ్గర నుంచి మన దగ్గర ఉన్న ఇలాంటి పిలకలు తీసుకెళ్ళి వాళ్ళు కూడా పెట్టుకోవడం అయితే జరిగింది. ఈ అరటి పిలకల్ని ఇంత చాలా టేస్టీగా ఉంటాయి, చాలా పొడుగుగా కూడా ఉంటాయి. కానీ వీటికి నీళ్ళు పెట్టకపోవడం వల్ల, సమ్మర్ కావడం వల్ల ఈసారి పండ్లు అయితే చాలా చిన్నదిగా వచ్చింది. ఇదిగోండి, ఇది ఒక గెల, దీని నిండా గెలలు, గెల నిండా పండ్లు ఉన్నాయి. ఇది ఈ అరటి పువ్వును కూడా ఈ అరటి పువ్వును కూడా మనం కోసుకొని కూర అయితే వండుకోవడం అయితే జరిగింది. అరటి పూల పచ్చడి పకోడీ చేయడం అయితే జరిగింది. ఈ గెల కాక మనకు ఇక్కడ ఇంకో గెల కూడా ఉంది. ఈ గెలతో ఈ గెలకు సమానంగానే వన్ వీక్ డిస్టెన్స్లోనే ఇంకో గెల అయితే వచ్చేసింది. అది ఇటు సైడ్ ఉంది. ఇవన్నీ ఆకులు చూడండి ఎలా ఉన్నాయో, గుబురు గుబురుగా గందరగోళంగా ఉంది కదా. మనకు టైం దొరకట్లేదు ఇవన్నీ క్లీన్ చేయడానికి. టైం ఉంటే క్లీన్ చేసేదాన్ని. ఇదిగో ఇది రెండో గెల. ఈసారి పండ్లు అయితే చాలా చిన్నగా వచ్చేసినాయి, చాలా తక్కువ వచ్చేసినాయి. అయినా మన తోటలో కాబట్టి మనమైతే సాటిస్ఫై. ఎక్కువ పండ్లు లేకున్నా గిత్త గిత్తగా కాసినా కానీ న్యాచురల్ కదా, మనం ఎలాంటి కార్బైడ్ వేయం కదా. చెట్టు మీద పండిన కాయలే మనం తింటాం కాబట్టి ఒక రెండు కాయలు ఎల్లో రంగు రాగానే మనం తెంపేసి ఇంట్లో పెట్టేసుకుంటే టూ డేస్లోనే అన్నీ పండిపోతాయి. అప్పుడు మన బంధువులకి, మన ఇంటి పక్కల వాళ్ళకి, మన ఫ్రెండ్స్కి అందరికీ పంచేయచ్చు. నేనైతే పోయినసారి అలాగే చేశాను, ఈసారి కూడా అలాగే చేయాల్సి వస్తుంది. ఎందుకంటే మనకు రెండు గెలలు ఒకేసారి వచ్చేసినాయి కదా. కాకపోతే ఇంతకుముందు గెలలు మాత్రం చాలా పొడుగా వచ్చినాయి. రెండు పండ్లు పక్క పక్కన నిలబెడితే జాయింట్గా ఎంత పొడుగు అయితే ఉంటాయో అంత పొడుగు అయితే వచ్చేసినాయి. ఈసారి చాలా తక్కువ వచ్చేసినాయి. వీటికి వాటర్ లేకపోవడం వల్ల అనుకుంటా. సమ్మర్లో వేసినాయి కదా ఈ గెలలు. ఇంకొక వన్ మంత్లో అయితే మనకు పంట చేతికి అయితే వచ్చేస్తుంది. ఈ రెండు కోసేసరికి ఇంకొక రెండు చెట్లు అయితే మనకి గెలలు వస్తాయి. ఎలా ఉంది ఫ్రెండ్స్ మా తోటలోని బనానా ప్లాంట్స్, వాటి గెలలు, వాటి పిలకలు మీకు నచ్చాయా? మీకు నచ్చాయి మీకు నచ్చాయా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఇంకో మన ఇంటి పక్కన వాళ్ళు మన పిలకనైతే తీసుకెళ్ళి వేసేసుకున్నారు మన పండ్లు తిన్న తర్వాత. ఇగో ఇది మన మన చెట్టు పిలకే, దానికి మళ్ళీ ఇంకో పిలక కూడా వచ్చేసింది. ఇంకా మన దగ్గర పండ్లు మనం ఇచ్చిన తర్వాత పండ్లు తిని బాగున్నాయి పండ్లు మాకు ఇవ్వండి పిలక అని చెప్పి తీసుకెళ్ళి పెట్టుకున్నారు. ఇప్పుడు వాళ్ళకు కూడా ఇంకో పిలక అయితే వచ్చేసింది మనం ఇచ్చిన మొక్క కాకుండా. ఇవి ఇవేమో తినే పండ్లు బనానా, ఇవి తినే బనానా పండ్లు. ఇవి కాక మన దగ్గర కూర బనానా కూడా ఉంది. ఇది కూర బనానా, ఇది కూర బనానా. ఇది మాత్రం ఇప్పటివరకు గెల అయితే రాలేదు. ఫస్ట్ టైం అయితే ఒక గెల ఇప్పుడే వచ్చింది. ఇది ఇంతకుముందు మీకు పరిచయం చేశాను. ఇదిగోండి, ఇదైతే కూర బనానా గెల. ఇవి ఆల్మోస్ట్ ఇంకా దగ్గరికి వచ్చేసినాయి. ఇక ఇగో ఇంకొక వన్ మంత్లో మనం వీటిని తీసేసి అన్ని రకాల కర్రీస్ అయితే చేసుకోవచ్చు. ఇది మన దగ్గర కూర బనానా ప్లాంట్. మన తోటలో ఈ బనానా మొక్కలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు నచ్చితే మాతో షేర్ చేసుకోండి మా బనానా మొక్కలు. Okay friends, bye friends.